వచ్చిన డిసిపుల్ ఫెలోషిప్గా మరి చిన్న కుటుంబం చేరొచ్చిన ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలండి. మనం వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథము 128వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము మొదటి నుంచి చివరి వరకు 6 వచనాలు ఉన్నాయి, చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితను అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ గొప్ప పరలోక తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ శుభవేళలో సాయంకాల సమయంలో డిసైపుల్ ఫెలోషిప్గా శిష్యుల సహవాసంగా చేరి మేము విధంగా ప్రభు నీ నామాన్ని స్తుతించి ఘనపరిచి మహింపరిచి కీర్తించడానికి నువ్వు చేస్తున్న గొప్ప మేలును బట్టి నీ స్తోత్రాలు. నీ గొప్ప సహాయం అంతటిని బట్టి కూడా నీ వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం మా ప్రభా. వాక్యం పంచుకుంటుండగా ప్రభా తండ్రి నన్ను సులుచాటు మరుగుపరుచుకుంటారని నీ నోటికి బోరగా వాడుకుంటామని ప్రార్థిస్తున్నాం. చేరొచ్చిన మా అందరితో నీవు మాట్లాడమని, అన్ని విషయాల్లో తోడుకొని సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని యందు విశ్వాసముంచిన కుటుంబం మన టాపిక్. దేవుని యందు విశ్వాసముంచిన కుటుంబం. ఇక్కడ మనం చదువుకున్నట్లుగా కీర్తన గ్రంథము 128వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాల వరకు చదువుకున్నాం. మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ కూడా ధన్యులు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ యొక్క కీర్తన గ్రంథము సొలొమోను రచిస్తూ వచ్చారన్నమాట. కీర్తన గ్రంథము సొలొమోను రచిస్తూ వచ్చారు. ఇక్కడ మనం చూస్తున్నాము, భర్త రెండవ వచనంలో నిశ్చయము నీవు నీ చేతుల కష్టం అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని భర్త గురించి రాయబడుతూ వచ్చింది. తర్వాత మూడవ వచనము, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును అని. తర్వాత నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు అని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే భర్త, భార్య, పిల్లలు.
మరి ఆరో వచనంలో మనం చూసుకున్నట్లయితే, నీ పిల్లల పిల్లలు నువ్వు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానమును గాక. అంటే భర్త, భార్య, పిల్లలు వీరందరూ కలిసి యెహోవా యందు ఎలా ఉండాలంట? భయము భక్తి కలిగి ఉండాలి, ఆయన త్రోవలో నడుచుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించే దేవుడుగా ఉంటూ వస్తాడు. తర్వాత నీ పిల్లల పిల్లలు నువ్వు చూచెదవు అంటున్నాడు. అంటే దీర్ఘాయుష్ను కూడా దేవుడు అనుగ్రహించేవాడుగా ఉంటూ వస్తున్నాడు అనమాట. కాబట్టి మనం మరి ఆ కుటుంబ సభ్యులందరం కలిసి దేవుని యందు భయమును భక్తి కలిగి ఉంటే మరి మన త్రోవలలో దేవుడు మనకు సహాయం చేస్తూ మన ధన్యకరమైన జీవితాన్ని జీవించడానికి దేవుడు ఎంతగానో సహాయం చేసే దేవుడుగా ఉంటూ వస్తున్నాడు అనమాట. అపోస్తల కార్యాల గ్రంథము 10వ అధ్యాయము 2వ వచనం మనం ఒకసారి చూసుకున్నట్లయితే, అపోస్తల కార్యములు మరి యెహోవా యందు ఎవరెవరు భయము భక్తి కలిగి ఉంటూ వచ్చారు అది మనం చూసుకుందాం. మరి ఏ కుటుంబాలు ఏ విధంగా ఆశీర్వదించబడుతూ వచ్చినాయి, ఏ కుటుంబాలు ఏ విధంగా దేవుని మహింపరుస్తూ వచ్చారు, వారు ఎలాగ సాక్ష్యంగా ఉంటూ వచ్చారు అనేది మనం చూసుకున్నట్లయితే అపోస్తల కార్యాలు 10వ అధ్యాయము 2వ వచనం మనం చూసుకున్నట్లయితే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచుండువాడు అని ఇక్కడ మనం చదువుకుంటూ వచ్చాం. ఇక్కడ ఎవరు అంటే కొర్నేలి అండి. కొర్నేలి తన ఇంటి వారందరితో కూడా భయమును భక్తిని కలిగి ఉంటూ వచ్చాడు. ఎవరి యందు? మనుషులందా కాదు, కానీ దేవుని యందే భయమును భక్తిని కలిగి ఉంటూ వచ్చాడు అనమాట. ఇక్కడ 4 లక్షణాలు మనం చూసుకుంటూ వచ్చినట్లయితే కొర్నేలిలో వారి కుటుంబంలో 4 లక్షణాలు మనం చూసుకోవచ్చు. మొదటి లక్షణం ఏంటి అంటే మరి దేవుని యందు భయమును కలిగి ఉండి పాపానికి దూరంగా ఉంటూ వచ్చాడు. రెండవ మంచి లక్షణం ఏంటి అంటే దేవుని యందు భక్తి కలిగి ఉండి దేవుని యందు విశ్వాసం ఉంచుతూ వచ్చాడన్నమాట. తర్వాత మూడవ మంచి లక్షణం చూసుకున్నట్లయితే బహుధర్మం చేస్తున్నారు. వీరి కుటుంబస్తులందరూ కూడా బహుధర్మం చేస్తూ ధర్మం చేస్తూ దేవునికి ఇష్టడైన వాడుగా ఉంటూ వచ్చారన్నమాట కుటుంబం. తర్వాత నాలుగవ మంచి లక్షణం ఏంటంటే ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు, అంటే దేవుని సన్నిధి చేరేటట్లుగా ప్రార్థించే అనుభవం కలిగినటువంటి వాడు అన్నమాట ఈ యొక్క కొర్నేలి. కాబట్టి ఈ యొక్క 4 లక్షణాలు ఈ యొక్క కొర్నేలి కుటుంబంలో మనం చూసుకుంటూ వస్తాం అన్నమాట. కాబట్టి మరి కొర్నేలి తన ఇంటి వారందరితో, అంటే భర్త ఇక్కడ ఉంటున్నాడు, తర్వాత భార్య ఉంటుంది, తర్వాత పిల్లలు కూడా ఉంటున్నారు అన్నమాట. కాబట్టి ఈయన ఏం చేస్తున్నాడు, ఇంటి వారందరితో కలిసి దేవుని యందు భయమును భక్తిని కలిగిన వాడే ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు, అంటే ధర్మం చేస్తూ, బహుధర్మం చేస్తూ అంటే ఎక్కువ కాలం ధర్మం చేస్తున్నాడేమో, ఎక్కువగా ధర్మం చేస్తున్నాడేమో.
కాబట్టి తర్వాత ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసే ఉంటున్నాడు, అనుభవం కలిగినటువంటి వాడు అన్నమాట. కాబట్టి కొర్నేలు కుటుంబం లాగా మన కుటుంబం కూడా ఉంటే ఎంత బాగుంటుందో కదండి. తర్వాత అపోస్తల కార్యాల గ్రంథము 16వ అధ్యాయం 31వ వచనం నుంచి 34వ వచనం వరకు చదువుకుందాం. అపోస్తల కార్యాల గ్రంథము 16వ అధ్యాయము 31వ వచనం నుంచి 34వ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే, అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందురని చెప్పి అతనికిని అతని ఇంటినున్న వారికి అందరికీ దేవుని వాక్యము బోధించిరి. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారు గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను అని మనం చూసుకుంటూ వస్తున్నమాట. కాబట్టి ఇక్కడ మనం మరి ఎవరిని చూస్తున్నాము అంటే మరి చెరసాల అధిపతిని చూస్తున్నాం, చెరసాల అధికారిని మనం ఇక్కడ చూస్తున్నాం అనమాట. చెరసాల నాయకుడు ఏం చేస్తున్నాడంటే మరి ఖైదీలైనటువంటి యొక్క పౌలు సీల మీరు ఇక్కడ ఏం చేస్తున్నారంటే మరి అర్ధరాత్రి అందు మరి ఆ జైల్లో వేయబడి మరి పాటలు పాడుచు మరి దేవుని స్తుతిస్తూ కీర్తనలు పాడుచు మరి ఉంటున్నప్పుడు అర్ధరాత్రి సమయంలో మరి ఖైదీలందరూ కూడా వింటున్నారంట. ఆ సమయంలో మరి దేవుడు గొప్ప కార్యాలు వారి జీవితంలో చేస్తూ వచ్చాడు. ఏంటంటే మరి చెరసాల పునాదులు కదులుతూ వచ్చినాయి, ఆ వారికున్న సంఖ్యలు విడిపోతూ వచ్చినాయి. తర్వాత వారు మరి చెరసాల తలుపులన్నీ కూడా తెరుచుకుని అందరి బంధకాలన్నీ కూడా ఏమని అంట ఊడిపడుతూ వచ్చినాయి అన్నమాట. ఊడిపోయినవి వారికి ఉన్నటువంటి సంఖ్యలు. కాబట్టి ఆ రకంగా ఉంటూ వచ్చినప్పుడు మరి వారు మరి యాక్చువల్గా చూసినట్లయితే మరి దొంగలకి కానివ్వండి లేదా ఖైదీలకు కానివ్వండి వారికి ఉన్న సంఖ్యలు విడిపించి జైలు ఓపెన్ చేస్తే ఏం చేస్తారండి? అక్కడే ఉంటారా? ఉండరు కదా, పారిపోతారు. ఎప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడు పోదామా ఈ ఖైదీల నుంచి, ఎప్పుడు ఈ యొక్క బంధకాల నుంచి తప్పించుకుందామా అని చూస్తూ వస్తారు. కానీ ఏమాత్రం కూడా ఉండరు. అయితే అర్ధరాత్రి వేళ వీళ్ళు పాటలు పాడుతున్నప్పుడు ఖైదీలందరూ వింటున్నారు. ఈ గొప్ప అద్భుతం జరుగుతూ వచ్చింది. అయితే జరుగుతూ వచ్చినప్పుడు వారు ఏమాత్రం కూడా పారిపోలేదు, ఏ ఒక్కరు కూడా వెళ్ళిపోలేదు. కానీ వారు అక్కడే ఉన్నారు. ఆ యొక్క వారి సంఖ్యలు విడిపించబడినా, చెరసాల తలుపులు తెరవబడినా సరే వారు అక్కడే ఉంటూ వచ్చారు. కానీ ఏమాత్రం కూడా ఏ ఒక్కరు కూడా పారిపోలేదన్నమాట. అయితే జైలు అధికారి దిగ్గున లేచి చూసినప్పుడు మరి ఇవన్నీ కూడా మరి ఆ తలుపులు తీయబడుతూ వచ్చినాయి. అప్పుడు ఆ యొక్క అధికారికి భయం కలుగుతూ వచ్చింది. భయం కలిగి మరి ఆయన తను తాను పొడుచుకొని పోతున్నప్పుడు ఆ యొక్క జైలు అధికారిని మరి పౌలు సీల ఏమంటున్నారంటే, నువ్వు ఏమాత్రం కూడా మరి పొడుచుకోవడానికి వీల్లేదు, మేమందరం ఇక్కడే ఉన్నాం, మేము ఎక్కడికి పారిపోలేదని చెప్పేసి అని చెప్తూ వచ్చినప్పుడు అయ్యలారా, రక్షణ పొందుటకు నేను ఏమి చేయాలి అని చెప్పేసాను. అంటే ఇక్కడ వీరి యొక్క మరి వీరు సౌలు, పౌలు, శీలలు చేసిన యొక్క ఖైదీలో చేసిన యొక్క మంచి మరి యొక్క శుభవార్తను విని ఆ యొక్క మరి జైలు అధికారి కూడా వింటూ వచ్చాడు. అప్పుడు వీరు ఇంత మంచి గుణ లక్షణం కలిగి ఉండడానికి కారణం ఏంటి? వీరు రక్షించబడ్డారు, ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచారు కాబట్టే కదా వీరు మరి జైల్లో నుంచి వీరు పారిపోకుండా ఉంటూ వచ్చారని ఆ యొక్క జైలు అధికారి రక్షణ నేను పొందాలి, దేవుని విశ్వాసం ఉంచాలి, ఏం చేయాలి అన్నప్పుడు మరి వారికి సువార్త ప్రకటించినారు అన్నమాట. వాళ్ళు ప్రకటిస్తూ వచ్చినప్పుడు ఈ యొక్క జైలు అధికారి 34 వచనంలో అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి మరి యొక్క పౌలుకి శీలకి కొట్టినప్పుడు మరి గాయాలు కలుగుతూ వచ్చినాయి. ఆ గాయాలు ఏం చేస్తూ వచ్చాడంటే ఆ యొక్క అధికారి మరి ఎంతో తగ్గించుకుని ఖైదీల యొక్క మరి గాయాలు కడిగినటువంటి వాడిగా ఉంటూ వస్తారన్నమాట. కడిగితూ వచ్చినప్పుడు మరి ఆ యొక్క మరి ఇంటికి కూడా తీసుకుని వచ్చి వారికి మంచి భోజనం పెట్టి దేవుని విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందిస్తూ వచ్చారన్నమాట. ఇక్కడ జైలు అధికారి మరి రక్షణ పొందుతూ వచ్చాడు, దేవుని విశ్వాసం ఉంచిన వాడుగా ఉంటూ వచ్చాడు, తన ఇంటి వారందరితో కూడా మరి ఆత్మలో పరవశిస్తూ ఆనందించిన వాడుగా ఉంటూ వచ్చాడనమాట. ఎందుకంటే పౌలు శీలలు దేవుని ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుచు జైలు అధికారి సువార్త ప్రకటిస్తే అతడు రక్షించబడి ఇంటి వారందరికీ కూడా రక్షణ ఆనందం రుచింపజేసి అందరూ కలిసి దేవునిలో ఆనందిస్తూ వచ్చారన్నమాట. ఈ యొక్క జైలు అధికారి కుటుంబం లాగా మన కుటుంబం కూడా ఉంటే ఎంత బాగుంటుందో కదండి. అలాగనే మరి ఇంకొకరి గురించి చూద్దాము. అపోస్తల కార్యాల గ్రంథము 18వ అధ్యాయము 8వ వచనం. అపోస్తల కార్యములు 18వ అధ్యాయము 8వ వచనం మనం చూసుకున్నట్లయితే, ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభునందు విశ్వాసముంచెను. మరియు ఖైదీలలో అనేకులు విని, కొరింథీలలో అనేకులు విని విశ్వసించి బాప్తిస్మము పొందిరి మనం చూస్తున్నామంట. కాబట్టి ఆ సమాజ మందిరపు అధికారి అయినటువంటి క్రిస్పు, సమాజంలో ఒక అధికారి ఉంటూ వచ్చాడు, ఆయన పేరు క్రిస్పు. అయితే మరి తన ఇంటి వారందరితో కూడా ప్రభునందు విశ్వాసం ఉంచుతూ వచ్చిన వాడుగా ఉంటూ వచ్చాడు. అందరూ అంటే క్రిస్పు కూడా దేవుని విశ్వాసం ఉంచాడు, తన భార్య, పిల్లలు, కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతూ వచ్చారు. తర్వాత విశ్వాసం ఉంచి మరి మంచి సన్మార్గులు నడుస్తూ, యథార్థంగా జీవిస్తూ, దేవునికి ప్రార్థన చేస్తూ, ఎల్లప్పుడూ కూడా మరి నమ్మకంగా ఉంటూ, వారికి ఇవ్వబడిన పనిలో చక్కగా జాగ్రత్తగా చేస్తూ, చురుగ్గా చేస్తూ, నమ్మకంగా ఉంటూ వచ్చి మరి వారి ఇంటి వారందరితో కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతూ వచ్చారు. అయితే ఈ విషయము వీరి కుటుంబాన్ని గమనిస్తున్న అనేకులు మరి కొరింథీలలో వీరి యొక్క గృహం ఉంటూ వచ్చింది. క్రిస్పు వారు ఆ యొక్క కొరింథీలో ఉన్నప్పుడు అనేకులు కూడా వీరి యొక్క మంచి సాక్ష్యాన్ని విని ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతూ వచ్చారు. అంత మాత్రమే కాదు కానీ ప్రభువైన యేసుక్రీస్తునందు బాప్తిసం పొందుతూ కూడా ఉంటూ వచ్చారన్నమాట. వీరు మంచి చేసిన కార్యాన్ని బట్టి దేవుని యొక్క రక్షణ కార్యం వారిలో కూడా పనిచేస్తూ వచ్చింది. విన్న మాటలను బట్టి, క్రిస్పు ఇంటి వారి యొక్క మంచి సాక్ష్యాన్ని బట్టి, మాట తీరును బట్టి, హెల్పింగ్ నేచర్ను బట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి తమ పాపాలను ఒప్పుకొని వారి హృదయాలలో దేవుని స్వీకరించి బాప్తిస్మంలో సాక్ష్యం ఇస్తూ వచ్చారు. క్రిస్పు కుటుంబాన్ని బట్టి కొరింథీ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా రక్షించబడుతూ వచ్చారన్నమాట. వీరి కుటుంబం ఎంతగా ఆశీర్వదిస్తూ వచ్చాడు దేవుడు. కాబట్టి ఈ యొక్క క్రిస్పు కుటుంబం లాగా మన కుటుంబాలు కూడా ఉంటే ఎంత బాగుంటుందో కదండి. మరి అలాగనే మరొకరిని చూసుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 15వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 15వ వచనం మనం చూసుకున్నట్లయితే, స్టెఫను ఇంటి వారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారని, వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమ్మును తాము అప్పగించుకుని ఉన్నారని మీకు తెలియను అని అంటున్నారు అనమాట. ఇక మనం ఎవరిని చూస్తున్నామంటే స్టెఫను ఇంటి వారు, మనం స్టెఫను యొక్క ఇంటి వారిని మనం చూస్తున్నాం. ఇక స్టెఫను ఇంటి వారు ఏం చేస్తున్నారంటే మరి పరిశుద్ధులకు పరిచర్య చేయడానికి ఏం చేస్తూ వచ్చారంటే వారు తమను తాము అప్పగించుకుంటూ వచ్చారన్నమాట. ఇక స్టెఫను పరిస్థితి ఎలా ఉంది? స్టెఫను మరి కుటుంబం మరి అంతగా ఆశీర్వదించబడడానికి, మరి వారి కుటుంబం దేవుని పరిచారకులకు పరిచర్య చేయడానికి కారణం ఏంటి? ఎందుకు ఈ యొక్క స్టెఫను మరి ఆ కుటుంబం అంతా కూడా మరి పరిశుద్ధులకు పరిచర్య చేయడానికి తాము తాము అప్పగించుకుంటూ వచ్చారు? ఆయన పరిస్థితి ఏంటి, ఎలాగుంది అంటే అపోస్తల కార్యాల గ్రంథము 7వ అధ్యాయము, అపోస్తల కార్యములు 7వ అధ్యాయం 59-60 వచనాలు మనం చూసుకున్నట్లయితే, ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. అతను మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపం మోపకమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను అని మనం ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. అంటే ఇక స్టెఫను ఎలా ఉన్నాడంటే ఇంటి వారికి మాదిరికరంగా ఉంటూ వచ్చాడు, క్షమాగుణం కలిగినటువంటి వాడుగా ఉంటూ వచ్చాడు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడుగా ఉంటూ వచ్చాడు. కాబట్టి ఆ ఇంటి వారు చూసి మరి పరిశుద్ధులకు పరిచయం చేయడంలో ఉన్న ధన్యతను వారు గుర్తిస్తూ వచ్చారన్నమాట. స్టెఫను కూడా మంచి లక్షణాలు ఆ గృహంలో ఉన్నటువంటి తన భార్యకి పిల్లలకు కూడా మరి కలుగుతూ వచ్చినమాట. వారు మరి ఇంతగా మరి యేసుక్రీస్తు ప్రభువారు లాగా యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏం చేస్తారండి, తను చంపేటువంటి వారిని తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించుము అని చెప్పేసి చెప్తూ వచ్చాడు. అలాంటి మంచి లక్షణాలు కలిగిన యొక్క స్టెఫను తన ఇంటి వారు కూడా మరి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునిలో ఆత్మీయంగా ఎదిగి పరిశుద్ధులుగా జీవిస్తూ దేవుని పరిచర్య చేయడంలో ఆసక్తి కలిగి ఉంటూ వచ్చారన్నమాట. కాబట్టి ఈ యొక్క స్టెఫను ఇంటి వారిలాగా మన ఇంటి వారు కూడా ఉంటే ఎంత బాగుంటుందో కదండి. మరి అలాగనే మరి హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనం, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసుకున్నట్లయితే మరి ఇక్కడ ఏం రాయబడుతూ వచ్చిందంటే, మరి వీరు ఏం చేస్తూ వచ్చారు? ఆతిథ్యం ఇస్తూ వచ్చారు, మరి అనేకులకు పరిచర్య చేస్తూ వచ్చారు. మరి మంచి మన దేవునిలో ఉన్నటువంటి ఆ గుణ లక్షణాలు వీరు మరి పొందుకొని దేవునిలో ఎదిగి ఫలిస్తూ వచ్చారు. దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటూ వచ్చారు. మరి దేవుని యందు విశ్వాసం ఉంచిన వారుగా ఉంటూ వచ్చారన్నమాట. ఆతిథ్యం చేస్తూ వచ్చారన్నమాట. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనం మనం చూసుకున్నట్లయితే, సహోదర ప్రేమ నిలువరగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇస్తూ వచ్చారన్నమాట. ఆతిథ్యము చేసిరి అని వ్రాయబడుతూ వచ్చింది. కాబట్టి మరి ఎవరు ఆతిథ్యం ఇచ్చారండి? అబ్రహాం కూడా ఏం చేశాడండి? ఎండవేళ మరి ఆ యొక్క దేవదూతలు ముగ్గురు కూడా వచ్చినప్పుడు, మనుషుల రూపంలో వచ్చినప్పుడు వారికి ఏం చేస్తూ వచ్చాడు? గబగబా చకచక టకటక వెళ్ళి మరి యొక్క మరి దాసునికి మరి మంచి కొవ్విని దూడను తీసుకుని వచ్చి వధించమని చెప్తూ వచ్చాడు. తన భార్య అయిన శారా కూడా మరి ఆయన మరి పిండిని కలపమని చెప్తూ వచ్చాడు. మరి కావాల్సిన అన్ని కూడా చకచక ఏర్పాట్లు చేసి వారికి మంచి ఆతిథ్యం ఇస్తూ వచ్చారు. వారు తెలియకనే ఆతిథ్యం ఇస్తూ వచ్చారన్నమాట అబ్రహాం కుటుంబం. అయితే మరి వారి కుటుంబంలో ఉన్న లోట్లు కూడా ఏం చేయబడుతూ వచ్చినాయండి? తీర్చబడుతూ వచ్చినట్లు మనం చూస్తున్నాం కదా. మరి వారి కుటుంబంలో సంతానం లేమి ఉంటూ వచ్చింది. అయితే సంతానం కలగడానికి మరి వారు చేస్తున్న ఒక మేలు దేవుని పట్ల వారు చేస్తున్నటువంటి దేవుని మరి స్వీకరించి దేవుణ్ణి ఆహ్వానించి ఇంట్లోని గృహంలోనికి ఆహ్వానించి మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి వారు ఇచ్చిన ఆతిథ్యము మరి ఏమాత్రం కూడా మరి వ్యర్థం కాలేదు. కానీ వారు చేసిన ఆతిథ్యానికి వారు ఆయనకు తెలియకుండానే తన కుమారు తనకి మరి గర్భఫలం అనుగ్రహించి మంచి ఇస్సాకుని మరి దేవుడు మరి యొక్క మరి అబ్రహాంకి అనుగ్రహిస్తూ వచ్చినటువంటి వాడిగా ఉంటూ వచ్చారన్నమాట. మరి అన్నీ ఉన్నాయి కానీ మరి తనకు సంతానం లేమి కలుగుతూ వచ్చినప్పుడు, ప్రభా మాకు అన్నీ ఉన్నాయి కానీ మాకు మరి సంతానం లేదు కదా, మరి మా తర్వాత మరి అంతా కూడా అనుభవించడానికి మాకు సంతానం లేదు అని చెప్పేసి నిరాశపడుతూ వచ్చినప్పుడు దేవుడు వారికి ఇస్సాకుని కుమారుడిగా అనుగ్రహించి, ఇస్సాకు అంటే అర్థం ఏంటంటే నవ్వు అని అర్థం. వారి నోటి నిండా దేవుడు ఏం చేస్తూ వచ్చారు? నవ్వు కలుగు చేస్తూ వచ్చిన దేవుడిగా ఉంటూ వచ్చారన్నమాట. కాబట్టి మనము మరి మనం ఎలా ఉండాలంటే అనేకులకు ఆతిథ్యం ఇచ్చే వారంగా ఉండాలి.
ధర్మకార్యాలు చేసిన వారంగా ఉండాలి. దేవుని విశ్వాసం ఉంచిన మనం మాత్రమే కాదు, కానీ మనకి ఇరుగు పొరుగు వారు, మన యొక్క రక్త సంబంధికులు, మన యొక్క మరి శ్రేయోభిలాషులు, మన యొక్క కొలీగ్స్ అందరు కూడా మనం ఉన్నటువంటి మంచి ఆ నడవడికను బట్టి, మన యొక్క మంచి ప్రవర్తన బట్టి, ఆ యొక్క సద్భక్తిని బట్టి, దేవుని యందు మనం ఉంచినటువంటి విశ్వాసాన్ని బట్టి అనేకులు మరి దేవుని యందు విశ్వాసం ఉంచాలి. మరి అనేకులు నిజరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మరి తెలుసుకోవాలి. వారు వారి కుటుంబాలు కూడా రక్షణలోనికి రావాలన్నమాట. కాబట్టి ఆ విధంగా మరి మనం ఏం చేయాలంటే ఆతిథ్యం ఇచ్చేటువంటి వారంగా ఉంటూ ఉండాలి. మరి గలతీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం ఒకసారి మనం చూసుకున్నట్లయితే, గలతీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏం రాయబడుతూ వచ్చిందంటే, మనము మేలు చేయుట యందు విసుకక ఎందము అని రాయబడుతూ వచ్చింది. మనము ఏం చేయాలంటే మేలు చేయుట యందు విసుకక ఎందము, మనము అలయక మేలు చేస్తేమేని తగిన కాలమందు పంట కోతుము అని రాయబడుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మేలు చేసిన వారంగా ఉండాలి, విసుకక మేలు చేయాలి. మనం మేలు ఒక్క మాత్రమే చేస్తాం, కానీ విసుకొచ్చిందంటే మనం వారిని ఏం చేస్తామండి, మేలు చేయడం పోంగా తిరస్కరించే వారంగా ఉంటూ వస్తాం కదా. కాబట్టి మరి మనం ఏం చేయాలంటే విసుకక నిత్యము మేలు చేసే వారంగా ఉంటూ ఉండాలి. ఎవరికి మేలు చేయాలి? మనకు మేలు చేసిన వారికి మనం మేలు చేయాలనా? కాదు, కానీ మనకు కీడు చేసిన వారికి కూడా మనం ఏం చేయాలండి, మేలు చేసిన వారంగా ఉంటూ రావాలి, విసుకక మేలు చేయాలి. అయితే మనం అలయక మేలు చేస్తే మనం ఏమవుతుందంట, తగిన కాలమందు మనము పంట కోస్తాం. ఎటువంటి మేలు చేస్తే, మనం ఎలాంటి మేలు చేస్తూ వచ్చామో అటువంటి మేలును మరలా మనకి మనం పొందుకుంటూ వస్తాం. అటువంటి మేలు మరలా మనకు తిరిగి వస్తుంది అన్నమాట. అయితే మరి ఆ పంట తగిన కాలమందు ఆ పంటను కోస్తాం అన్నమాట. కాబట్టి మరి మనము ఒక మానికతోని, ఫర్ ఎగ్జాంపుల్ మనకు మానికతోని ఎవరికైనా బియ్యం ఇచ్చాం అనుకోండి, ఒక మాండ బియ్యం ఇచ్చాం. మళ్ళీ మనకి మరి వాళ్ళు ఇచ్చినప్పుడు దేంతో ఇస్తారండి? మళ్ళీ సాల్తో ఇస్తారా? మళ్ళీ మనకి అరువుగా మనం ఇచ్చినటువంటి బియ్యం వాళ్ళు పట్టించుకోలేదు, సమయానికి అయిపోయినా మన దగ్గరకు వచ్చారు, అడిగారు మన ఇరుగు పొరుగు వారు, మనం ఇచ్చాం, ఒక మాండి ఇచ్చాం. మళ్ళీ మనకి ఇచ్చినప్పుడు దేంతో ఇస్తారండి? మళ్ళీ అదే మాండతోటి అదే కొలతోటి మళ్ళీ అంతే ఇస్తారు కదా. ఆ విధంగా మరి మనం ఏం చేయాలంటే విసుకక మేలు చేసే వారంగా ఉండాలి. మరి తగిన కాలం అందు అది ఏం చేస్తుందంటే అటువంటి ఏ మేలైతే మనం చేస్తూ వస్తామో అటువంటి మంచి మేలు మనము తగిన కాలమందు మరలా పంట కోస్తాం అనమాట. కాబట్టి మనం ఎలా ఉండాలంటే మరి కొర్నేలు కుటుంబం లాగా మనం ఉండాలి. దేవుని యందు భయం భక్తి కలిగి ఉండాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, ధర్మకార్యాలు చేయాలి.
తర్వాత మరి జైలు అధికారి కూడా కుటుంబం లాగా మనం ఉండాలి. జైలు అధికారి ఏం చేస్తూ వచ్చాడు? ఇంటికి తీసుకుని వచ్చి వారికి భోజనం పెట్టి, ఖైదీలకు భోజనం పెట్టి, సువార్త విని తను విన్నాడు, తను మాత్రం కాదని తన కుటుంబం కూడా సువార్త విని ఆలకించి తన భార్య, జైలు అధికారి, తన పిల్లలు కూడా దేవుని విశ్వాసం ఉంచి అందరూ కలిసి దేవునిలో ఆనందిస్తూ వస్తున్నారన్నమాట. చెప్పనశక్తిని మహిమతో గొప్ప సంతోషాన్ని వారు అనుభవిస్తూ వచ్చారు. క్రిస్పు కుటుంబం కూడా ఆ విధంగా మనం చూస్తూ వస్తున్నాం. కాబట్టి తర్వాత స్టెఫెను కుటుంబాన్ని మనం చూస్తూ వచ్చాం. మరి వారు స్టెఫెనుకి దేవుని యందు భయభక్తులు ఉన్న కారణాన్ని బట్టి, క్షమాగుణం కలిగి ఉన్న కారణాన్ని బట్టి స్టెఫను తన భార్య, తన పిల్లలు కూడా స్టెఫన్ లాగా ఉండి మరి పరిశుద్ధులకు మేలు చేయడం కొరకు, పరిశుద్ధులకు పరిచర్య చేయడం కొరకు తమను తాము వారు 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 ఏం చేసుకుంటూ వచ్చారంట, మరి తమను తాము అప్పగించుకుంటూ వచ్చారన్నమాట. కాబట్టి పరిశుద్ధులకు పరిచర్య చేస్తే మనకు కూడా ఎంతో మేలుకరంగా ఉంటుంది. మన ఆతిథ్యం ఇస్తే మనకు ఎంతో మేలుకరంగా ఉంటుంది. మరి తర్వాత మరి మేలు చేస్తే మనకి ఎంతగానో ఆశీర్వకరంగా ఉంటూ వస్తామన్నమాట. కాబట్టి యొక్క మరి 4 కుటుంబాలు, తర్వాత 5వ కుటుంబం అబ్రహాం కుటుంబాన్ని మనం చూసుకుంటూ వచ్చాం. మనము మరి దేవునికి ఆతిథ్యం ఇస్తున్నట్లయితే, మరి పరిశుద్ధులకు ఆతిథ్యం ఇస్తున్నట్లయితే అది ఏమాత్రం కూడా వ్యర్థంగా పోదనమాట. ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త యొక్క ఫలమును మరి కోల్పోడు అని చెప్పేసి మనం చూస్తున్నాం. తర్వాత ప్రవక్తని గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనంట, గ్లాస్తో చన్నీళ్ళు ఇచ్చిన దాని యొక్క ప్రతిఫలం పోగొట్టుకోము. అయితే మరి దైవజనులకు మనం ఆతిథ్యం ఇస్తూ, దేవుని మహింపరుస్తూ, దేవుని ఘనపరుస్తూ, మరి దేవుని యందు భయం భక్తి కలిగి ఉండి, దేవుని యందు విశ్వాసం ఉండి మనం కూడా ఎలా ఉండాలంటే కొర్నేలు కుటుంబం లాగా ఉండాలి, జైలధికారి కుటుంబం లాగా మనం ఉండాలి, క్రిస్పు యొక్క కుటుంబం లాగా మనం ఉండాలి, స్టెఫను కుటుంబం లాగా మనం ఉండాలి. అప్పుడు మన కుటుంబాలు మరి దేవుని యందు భయం భక్తి కలిగి ఉండి మన కుటుంబాలు ఏదైతే లోటుగా ఉంటుందో ఆ లోట్లన్నీ కూడా మన దేవుడు మనకి పూడ్చి సమకూర్చేటువంటి దేవుడుగా ఉంటూ వస్తాడు. మన ధర్మకార్యాలు ఏమాత్రం కూడా వ్యర్థమైపోయి పోనే పోవన్నమాట. మనం చేసే మంచి, మనం చేసే మేలు ఏదైతే ఉందో తగిన కాలమందు మరలా మనకు అది వచ్చి చేరుతుందన్నమాట. కాబట్టి మరి ఒక హిందూ ధర్మంలో ఒక మాట ఉంటుందండి, ఏంటంటే ధర్మాన్ని కాపాడండి, అది మిమ్మల్ని కాపాడుతుందని ఉంటుంది. బస్సు మీద మా కాకతీయకు వచ్చే బస్సు మీద అది ఉంటుంది అనమాట. ఏముంటుందంటే ధర్మాన్ని నీవు కాపాడు, నిన్ను ధర్మం కాపాడుతుందని అని చెప్పేసి ఉంటుంది. అంటే మనం మంచి చేస్తే మనకేం జరుగుతుందండి? మంచి జరుగుతుంది అన్నమాట. కాబట్టి మనము అలాగా మరి వీరి కుటుంబాలాగా మనం కూడా ఉండాలి. అబ్రహాం కుటుంబంలాగా, కొర్నేలు కుటుంబంలాగా, జైలు అధికారి కుటుంబంలాగా, క్రిస్పు కుటుంబంలాగా, స్టెఫను కుటుంబంలాగా మనం ఉన్నట్లయితే మన జీవితంలో దేవుడు మనకున్న లోటుపాట్లు తీర్చుతాడు, మనకున్నటువంటి మరి అక్కరలు తీరుస్తాడు, మనకున్న అనారోగ్య సమస్యలు తీరుస్తాడు, సకల సమృద్ధినిచ్చి సకల ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడుగా ఉంటూ వస్తారన్నమాట. కాబట్టి మనము మరి మొట్టమొదటి చదువుకున్న కీర్తన గ్రంథము 128వ అధ్యాయము మొదటి వచనం మాత్రం చదువుకుందాం. కీర్తన గ్రంథము 128వ అధ్యాయము మొదటి వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. కాబట్టి మరి వీరి కుటుంబాలు దేవుని యందు భయం భక్తి కలిగి ఉండి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని నడుచుకుంటూ వచ్చారు. కాబట్టి వారు వారి యొక్క మరి యొక్క సత్ప్రవర్తన బట్టి, వారు చేస్తున్న మేలుని బట్టి, వారు దేవుని యందు విశ్వాసం ఉంచి కారణాన్ని బట్టి, వారు దేవునిలో ఉన్నటువంటి కారణాన్ని బట్టి, వారు దేవుని యందు ప్రార్థన చేసి ప్రార్థన ప్రతిఫలం పొందుకుంటూ వచ్చారు, ఆరాధన చేస్తున్నారు, స్తుతి ఆరాధన చేస్తున్నారు, దేవునికి మహిమకరంగా ఉంటూ వచ్చారు. వారి జీవితాలు ధన్యకరంగా ఉంటూ వచ్చి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో లిఖించి మనకి ఇప్పటికి యుగాంతమందున మనకు కూడా మరి ఎంతగానో సాదృశ్యంగా ఉంటూ వచ్చారన్నమాట వీరి కుటుంబాలు. కాబట్టి మనం కూడా పరలోక రాజ్యానికి, ఆ యొక్క నిత్య రాజ్యానికి తండ్రితో కూడా కుడి పార్శ్వం మనం కూడా ఆశలుగా ఉండాలంటే మనం కూడా వీరి కుటుంబంలాగా, మనం కూడా వీరి కుటుంబస్తులు ఎలా ఉంటూ వచ్చారో మరి భర్త, భార్య, పిల్లలు దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటూ వచ్చారు కాబట్టి వీరు ధన్యులుగా ఉంటూ వచ్చారు. మనం కూడా ధన్యులంగా మార్చబడాలంటే దేవుని యందు భయం భక్తి కలిగి ఉండి దేవుని యందు విశ్వాసం ఉంచి మంచి కుటుంబంగా మనం కూడా తీర్చబడుతూ రావాలన్నమాట. కాబట్టి మరి దేవుని యందు విశ్వాసం ఉంచిన కుటుంబాలు, ఈ యొక్క కుటుంబాలు ఎలాగో ఆశ్రయించబడుతూ వచ్చినాయో మరి మనం కూడా మరి మన కుటుంబాలు కూడా ఆశీర్వదకరంగా ఉండాలని మరి దేవుని యొక్క మరి ఉద్దేశమైంది, దేవుని యొక్క చిత్తమైంది. కాబట్టి మరి చిన్న ప్రార్థన చేసుకుందాం, దేవుని మహింపరుద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ గొప్ప పరలోక తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న మా ప్రభా, ఈ యొక్క సాయంకాల సమయంలో మా యొక్క డిసైపుల్ ఫెలోషిప్ ద్వారా ప్రభా తండ్రి నన్ను వాడుకుని ప్రభా మా అందరితో మాట్లాడుతూ వచ్చినటువంటి అమూల్యమైన శ్రేష్టమైన శక్తి కలిగిన ప్రభా నీ యొక్క దివ్వాకులు అన్నిటిని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న మా ప్రభా. దేవుని యందు విశ్వాసముంచిన కుటుంబం అనే టాపిక్తో ప్రభా మాతో మాట్లాడుతూ వచ్చింది, నీకు వందనాలు ప్రభా. కొర్నేల కుటుంబంలాగా మేము ఉన్నట్లుగా సాయం చేయండి, జైలాజ్ గారి కుటుంబంలాగా మేము ఉన్నట్లుగా సాయం చేయండి, క్రిస్పు కుటుంబంలాగా మేము ఉన్నట్లుగా సాయం చేయండి, స్టెఫెను కుటుంబంలాగా మేము ఉన్నట్లుగా సాయం చేయండి. మా కుటుంబాలు నీ యందు భయం భక్తి ఆయా విశ్వాసం కలిగి ప్రార్థనలను, వాక్యంలోను, స్తుతి ఆరాధనలోను, ఆతిథ్యం విషయంలోను, ఆతిథ్యం ఇచ్చే విషయంలోను మా ఇరుగు పొరుగు వారికి మేము మాదిరి జీవితాలను కలిగి ఉన్నట్లుగా దేవా నీకు మహిమ తీసుకొచ్చే కుటుంబాలుగా మా కుటుంబాలు ఉండినట్లుగా నువ్వు మమ్మల్ని దీవించమని ఈ యొక్క వాక్యం మా అందరి హృదయాల్లో ఫలింపు చేయమని ప్రార్థిస్తున్నాం. యేసుక్రీస్తు వందనాలు.